Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. యువకుడిని కాపాడిన మత్స్యకారులు. కృష్ణానదిలో కొట్టుకుపోతున్న యువకుడిని స్థానిక మత్స్యకారులు రక్షించారు. శ్రీశైలం ఎడమ పాతాళ గంగ వద్ద స్నానం చేస్తున్న యువకుడు ప్రమాదవశాత్తు జారిపడ్డాడు. నదిలో కొట్టుకుపోతున్న అతడిని గోపాల్, మళ్ళీ లక్ష్మయ్య అనే మత్స్యకారులు గమనించారు. నీటి ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పటికీ వెంటనే పడవలో వెళ్లి యువకుడిని సురక్షితంగా బయటకు తీసుకువచ్చారు. వారి సాహసాన్ని స్థానికులు మెచ్చుకున్నారు.
పట్టుకో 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 పట్టుకో. ఈత రానప్పుడు ఎందుకు వస్తారా మీరు?